హాయ్ అన్న.
హాయ్.
జీ కాస్త జేగా మార్చ మార్చడానికి రీజన్ ఏంటి అసలు?
నా son, my son name is Jagadhwaja, J for Jagadhwaja, so J for Jismat from now, and he is the owner of Jismat. So అదే రీజన్.
కానీ మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ఇష్యూ అవుతూనే ఉంది, కానీ సడన్గా ఈ డెసిషన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అదే జీ అనేది లేదు, ఇంకా జే అనేదే ఉంటుంది జిస్మత్. ఆ, నా కొడుక్కి ఇవాళ బర్త్డే, సో అందుకే ఇవాళ లాంచ్ చేసాం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వాడికి నేను ఇవ్వగలిగే గిఫ్ట్ ఇదే బ్రాండ్ నేను తనకి ఇస్తున్నాను. సో ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వచ్చే వరకు I will be the guardian and he is the owner. Eighteen years తర్వాత he will be the owner for everything.
కానీ మీరు బాబుకి ఇచ్చే గిఫ్ట్ నేను ఇది తప్ప ఇంకేం ఇవ్వలేను అనేసి అన్నారు, కానీ బాబు మీ పక్కన ము- అంటే లాంచ్ చేసేటప్పుడు బాబు మీ పక్కన లేడు, ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది?
ప్రస్తుతానికి ఆ, ఎలా ఉంటుందండి, బాధగానే ఉంటుంది కదా, ఆ, బాధగానే ఉంటుంది లేడని. ఉంటే బాగుండేది, కానీ ఏం కాదు, వాడు ఉంటాడు నాతోనే.
కానీ మీరు రిక్వెస్ట్ చేయడం అనేది జరిగిందా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, చాలాసార్లు జరిగింది, ఎక్కువగానే రిక్వెస్ట్ చేశాను.
మెయిన్ ఇప్పుడు ఆల్మోస్ట్ jismat mandi అంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ కానివ్వండి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇదొక్కదానికే మార్చుతారా లేకపోతే అన్ని బ్రాంచెస్ మార్చే అవకాశం?
అన్నీ వరుసగా మారుతాయండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్ట్ అయింది, నెమ్మదిగా అన్ని బ్రాంచెస్ మారుతాయి, మనం కలుసుకుంటూ ఉంటాం.
కానీ చూసుకుంటే ఇప్పుడు మనం స్పెషల్గా ఏదైనా ఉంది మీ కెరీర్లో అంటే బాబు, బాబుకి మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే ఇదే అనేసి అన్నారు. ఫర్దర్గా మీరిద్దరు ఏమన్నా మ్యూచువల్ మీద కలిసే అవకాశం ఏదైనా ఉంటుందా?
ఎవరిద్దరు?
మీరు అండ్ మేడం.
లేదు లేదు, మేమేం కలవండి, కానీ బాబు విషయాల్లో మాత్రం మంచిగా మెచ్యూర్డ్గా ఆలోచించి తీసుకుందాం అని అనుకున్నాం. మెచ్యూర్డ్గా తీసుకుంటాం డెసిషన్స్ కూడా. యా యా బాబు బాబు నేను కలుస్తున్నాను మామూలుగా, నాకు చూపిస్తున్నారు, నేను వెళ్ళి కలుస్తున్నాను అప్పుడప్పుడు. ఇవాళ పంపలేదు ఏంటో మరి.
అంటే ఈరోజు బర్త్డే కదా, స్పెషల్గా ఏమన్నా ప్లాన్ చేశారేమో?
ఆ, అదే బర్త్డే అయితే బర్త్డే అయితే నన్నే రమ్మంటున్నారు, తను ఇక్కడికి పంపలేదు, నన్ను రమ్మంటున్నారు. సో బట్ తనతో లాంచ్ చేద్దామని అనుకున్నాను, అది అలా అయిపోయింది. ఇంకా వెయిట్ చేశాను, మరి వస్తాడేమో చూడాలి, ఇంకా వెయిట్ చేస్తాను. మీరు వెళ్ళాక కూడా ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తాను.
ఓకే అన్న, thank you. మీరు అనుకున్నది కరెక్ట్గా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము కూడా. And once again happy birthday to your son. Thank you అన్న, thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.